నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మన తుని నియోజకవర్గం వచ్చి ఉన్నారు. అలాగే ఆయన వచ్చిన విధానం అక్కడ జనం చూస్తుంటే ఎంతో ఆల్రెడీ ఇక్కడ తుని నియోజకవర్గంలో అలాగే మన కాకినాడ పార్లమెంట్ ఏదైతే ఉందో ఎంపీ అభ్యర్థికి కూడా ఇద్దరు కూడా గెలుపు ఖాయమని అన్నట్టుగా తెలుస్తుంది. ఈ యొక్క ప్రజా దానాన్ని చూస్తుంటే వీళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా పవన్ కళ్యాణ్ గారు అలాగే తెలుగుదేశం బీజేపీ కూటమికి సపోర్ట్గా నిలిచి విధానాన్ని బట్టి చూస్తుంటే చాలా అందరికి కూడా ఆశ్చర్యం కలిగిస్తుంది ఇక్కడ ఉన్న ప్రజలకు కూడాను. అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు ఏ విధంగా కష్టాలకు పాలయ్యారు ఈ 5 సంవత్సరాలను బట్టి కూడా ఈ దాడిశెట్టి రాజా మినిస్టర్ గారు ఏదైతే ఉన్నారో గత 2014 నుంచి 15 19 దాకా కూడా మేమేం చేయలేదు అన్న విధంగా అప్పుడున్న మినిస్టర్ గారు దాడిశెట్టి రాజా గారు వేరు, 2019 నుంచి 2024 దాకా ఉన్నటువంటి దాడిశెట్టి రాజా వేరు. ఎందుకోసమంటే అప్పుడు ఉన్న మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఆ చేసిన మంచి పనులను బట్టి వాళ్ళు అలాగున్నారు. ఇప్పుడు 2019 నుంచి దాడిశెట్టి రాజా చూస్తుంటే జనానికి చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు తుని నియోజకవర్గ ప్రజలు. ఎలాగంటే హత్యలు, మానవ హత్యలు, దళితుల హత్యలు ఏ విధంగా ఉన్నాయంటే దళితులను హత్య చేసినటువంటి వ్యక్తులకి సపోర్ట్ గా నిలుస్తున్నటువంటి దాడిశెట్టి రాజా వీళ్ళ యొక్క మెనూ ఏదైతే ఉందో వాళ్ళ యొక్క జనం మాకు సపోర్ట్, కాపులు సపోర్ట్ చేస్తున్నారు, అలాగే ఎస్సీలు మాకు సపోర్ట్ గా నిలుస్తున్నారు అన్న వీళ్ళ విధానం ఏదైతే ఉందో కాపులు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు? మన చంద్రబాబు నాయుడు గారు 5% రిజర్వేషన్ పెట్టింది కాపులకి. ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం రాగానే ఆ 5% రిజర్వేషన్ తీసేశాడు. అంటే ఎవరికి అన్యాయం జరిగింది? కాపులకి అన్యాయం జరిగింది. కాపులకి అన్యాయం జరిగింది కాబట్టి కాపులు మీకు ఏ విధంగా సపోర్ట్ చేస్తారని ఈ సభాముఖంగా అడుగుతున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి. ఈ దాడిశెట్టి రాజా గారు, మీరు ఎప్పుడైనా సరే ఈ యొక్క రిజర్వేషన్ తీసిన దాని మీద మీరు ఎప్పుడైనా మాట్లాడారా? పార్లమెంట్ లో మాట్లాడారా? మీరు ఒకసారి గుర్తించుకోండి. అలాగే కాపు ఎవరైతే ఉన్నారో కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు మీరు కూడా ఒకసారి గ్రహించండి. ఈ దాడిశెట్టి రాజా అనే వ్యక్తి మన 5% రిజర్వేషన్ కాపులకి తీసేస్తే మాట్లాడలేదు, నోరు మెదపలేదు. కాబట్టి అప్పుడు మనకు సపోర్ట్ చేసినటువంటి మన కాపు వర్గానికి సపోర్ట్ చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఈ ఉమ్మడి కూటమి కూడా మీరు అందరూ సపోర్ట్ చేసి మనం అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. అలాగే దళితుల పరంగా చూసుకుంటే దళితులు కూడా మాకు 75% మాకు సపోర్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళే ఏదైతే ఉందో వాళ్ళు చెప్తుంది. నిజంగా దళితులు మీకు 75% సపోర్ట్ చేయట్లేదు. ఎందుకోసం అంటే మీ వల్ల అన్యాయానికి గురి కాబడ్డ వాళ్ళు దళితులు. మీరు ఒకసారి గమనించండి. దళితులు హత్య చేయబడితే తొండంగి సురక్షణ గ్రామంలో మీరు వాళ్ళకి సపోర్ట్ గా నిలిచారు. నిలిచినప్పుడు మీకు దళిత వర్గాలు ఎలా సపోర్ట్ చేస్తాయి? 27 పథకాలు తీసేస్తే నోరు మెదపలేని మీరు దళితులు మీకు సపోర్ట్ చేస్తారా? ఇప్పుడు 27 పథకాలు చంద్రబాబు నాయుడు గారు మళ్ళా కూటమి ప్రభుత్వం వస్తుంది, అదే 27 పథకాల్లో మళ్ళా మేము పునరుద్ధరించుకుంటాము ఈ ప్రభుత్వంలో. అలాగే అంబేద్కర్ విదేశీ విద్య తీసేస్తే మీరు నోరు మెదపలేదు, మీకు దళితులు ఎలా సపోర్ట్ చేస్తారు? అంటే అంబేద్కర్ కంటే జగన్మోహన్ రెడ్డి గొప్పవాడా?
ఒకసారి దళిత ప్రజలారా మీరు కూడా గమనించండి. నేను ఒక దళిత వ్యక్తిగా, దళిత అభ్యర్థిగా నేను మాట్లాడుతున్నాను. మనం లాస్ అయిపోయింది ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వంలో, మనం అందరం కూడా లాస్ అయిపోయాము. ఎందుకోసం అంటే అమ్మఒడి అనేది ఓన్లీ ఒకరికి సంబంధించిన విధంగా పెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. మనకి స్కాలర్ వచ్చేది, స్కాలర్ ద్వారా పిల్లలు చదువుకునేవాళ్ళు కాబట్టి స్కాలర్ కూడా లేకుండా చేశాడు. అలాగే మన దళితులకు సంబంధించినటువంటి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సీనియర్ ఎంప్లాయీస్, వాళ్ళకి రావాల్సినటువంటి వాళ్ళ రెడ్డి వర్గానికి పెట్టుకున్నాడు ముందుకుంటాను. ఇదందరూ కూడా గమనించి మన అదే ఈ ప్రజానీకం కూడా చూస్తుంటే నిజంగా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం త్వరలో రాబోతుంది. కన్ఫామ్గా 24 రేపు 13వ తారీఖు ఓటు ఎలక్షన్ ఓట్లు కూడా ప్రతి ఒక్కరు కూడా మీకు సమాధానం చెప్తారు. మీరు ఒకసారి గమనించండి. మీరు మేమేదో గెలిచేస్తున్నాం చేసేస్తున్నాం ప్రజలు భయభ్రాంతులకు గురి చేస్తూ, అలాగే మీరు ఏదేదో పంచిపెట్టుకుని ఎంత చేసినా సరే ఇక్కడ రాబోయేది కూటమి ప్రభుత్వమే. మీకు ప్రజలందరూ కూడా రేపు 13వ తారీఖుని మీ అందరికి కూడా బుద్ధి చెప్పి మిమ్మల్ని అందరూ జైలు పాలు చేయకపోతే ఈ తుని నియోజకవర్గం ప్రజల తరపున, అలాగే జనసేన తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం తరపున మేము మీకు గట్టిగా ఖండిస్తున్నాం.
జై పవన్ కళ్యాణ్, జై వారాహి. ఈరోజు ఎన్డీఏ కూటమి అభ్యర్థుల విజయం కోసం కాకినాడ పార్లమెంటు జనసేన పార్టీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారి గురించి మరియు తుని నియోజకవర్గ అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి శ్రీమతి యనమల దివ్య గారి విజయం కోసం మరి కాసేపట్లో ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు చేరుకోబోతున్నారు, ప్రసంగించబోతున్నారు. ఒకటే అడుగుతున్నా నేను, ఈ రాష్ట్ర ప్రభుత్వం మీరు గమనించండి, ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర ప్రారంభించింది ప్రజావేదిక కూల్చివేత. ఒక రోడ్డు వేయలేదు, డ్రైనేజీ కాలువ కట్టలేదు, కూల్చివేతలు అణిచివేతలు తప్పించి సాధించింది శూన్యం. విద్యారంగాన్ని నిర్వీర్యం చేశారు, డ్రైనేజీ వ్యవస్థను అస్తవ్యస్తం చేశారు, ఆ తర్వాత ప్రతి రంగాన్ని నిర్వీర్యం చేశారు. ఒకటే అడుగుతా ఈ ప్రభుత్వానికి, ఈ మీ ప్రభుత్వంలో ఉద్యోగస్తులు బాగున్నారా, చిరుద్యోగస్తులు బాగున్నారా, నిరుద్యోగస్తులు బాగున్నారా, కాంట్రాక్టర్లు బాగున్నారా, వ్యాపారస్తులు బాగున్నారా, రైతులు బాగున్నారా, తాగుబోతులు బాగున్నారా, రాజకీయ నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, మేయర్లు పోటీ చేసిన వాళ్ళు పెట్టిన పెట్టుబడి తిరిగి రాక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి. రాజకీయ నాయకులు కూడా బాగోలేరు. ప్రతి వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. మీకు ఎలా why not 175 అంటే గాజు గ్లాసు ఫ్రీ సింబల్లో పెట్టి ఇండిపెండెంట్ నిలబెట్టి తెలుగుదేశాన్ని ఓడించి జనసేనను బలపరిచి పూర్తిగా అధికారం చేజిక్కించుకుందాన్ని కుట్ర తప్పించి ప్రజలందరూ మరొక్కసారి ప్రభుత్వానికి అవకాశం ఇవ్వకుండా ఖచ్చితంగా తరిమి కొట్టాలని కోరుకుంటూ, ఇదే సందర్భంలో పంచాయతీరాజ్ వ్యవస్థని విధ్వంసం చేసిన ప్రభుత్వం ఇది. ఎన్నికైన పంచాయతీ సర్పంచులు కానీ వార్డు మెంబర్లు కానీ నిధులు విధులు ఇవ్వకుండా వారి కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిధులు కేటాయించిందో వార్డు సచివాలయం చెప్పి 20-30 మంది సమూహాన్ని ఇచ్చి వాళ్ళ జీతాలు ఇచ్చేస్తారు. కానీ గ్రామాల్లో ఏ అభివృద్ధి కార్యక్రమం జరగకుండా చేసింది. కాబట్టి మళ్ళీ వ్యవస్థలు అన్నీ మెరుగుపడాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారాలు రావాల్సింది. ఇది ఒక 5 సంవత్సరాల కోసం కాదు, ఓ తరం భవిష్యత్తు కోసం. 2024లో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అధికారంలో రావడం ఒక చారిత్రాత్మక అవసరం.
ఎన్నికల ప్రచారంలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు తుని నియోజకవర్గం పాదయాత్ర బైక్ ర్యాలీలతో అంగరంగ వైభవంగా ఎక్కడ చూసినా సరే ప్రజలు, ఎక్కడ చూసినా సరే యువత రోడ్ల మీదకి వచ్చి పవన్ కళ్యాణ్ గారికి మద్దతు తెలపడం చూస్తా ఉంటే ఖచ్చితంగా తుని నియోజకవర్గంలో యనమల దివ్య గారి గెలుపు ఖాయంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రోజు ఈ నిన్నటి నుంచి జరుగుతున్న బ్యాలెట్ లో కూడా ఖచ్చితంగా ఉపాధ్యాయులు, మొత్తం ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా 90% ఈ తెలుగుదేశం కూటమికి మద్దతుగా నిలిచారు. అదేవిధంగా 13వ తారీఖున రాబోయే ఎలక్షన్లో కూడా ఖచ్చితంగా ఈ కూటమిని గెలిపించే విధంగా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు ఈ తునిలో జరగబోయే ఈ ప్రచార సభలో పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా వైసీపీ చేసిన అన్యాయాలను, వైసీపీ ఏ విధంగా తుని ప్రజలను మోసం చేసింది, దాడిశెట్టి రాజా గారు తుని నియోజకవర్గంలో ఇచ్చిన హామీలు ఏ విధంగా కాల రాశారు, ప్రజల యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఆయన ఈ రోజున తుని నియోజకవర్గంలో ప్రజలను మోసం చేస్తూ అనేక విష కంపెనీలు, అదే విధంగా చెట్టు పుట్ట నీరు గాలి అన్ని కూడా అలా మామగారి రూపంలో దోచుకున్నారు. అదే విధంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు దోచుకున్న వాళ్ళు ప్రజలను ఏ విధంగా మోసం చేశారో ప్రతి విషయాన్ని కూడా ప్రజల్లో బహిర్గతం చేయబోతున్నారు. కాబట్టి వైసీపీ నాయకులకి నిద్ర పట్టట్లేదు. ఖచ్చితంగా ఈ రోజున వైసీపీ అరాచక పాలన కాలరాస్తూ ఈ సభ జరగబోతుందని మేము అందరం కూడా జన సైనికులు సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి, Y channel ప్రేక్షకులకు నా ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే కూటమి ప్రభుత్వాన్ని స్థాపించడం ఖాయంగా కనిపిస్తుంది. రాబో రోజుల్లో జనసేన పార్టీ మరియు బీజేపీ, టీడీపీ పార్టీలు అధికారం దిశగా దూసుకుపోతున్నాయి. 2019లో స్థానిక ఎన్నికల్లో భాగంగా ఇదే గొల్లపార సెంటర్ నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దివిస్ కంపెనీని బంగాళాఖాతంలో కలిపేస్తారని బల్లగుద్ది చెప్పారు. ఈ రోజు మేము చెప్తున్నాం, 2024లో తుని వేదిక బంగాళాఖాతంలో ఈ వైసీపీ పార్టీని కూటమి గాలితో ఆయన ఫ్యాన్ రెక్కలు విరిచి మరీ బంగాళాఖాతంలో కల్పనకు సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ జై జనసేన, జై టీడీపీ.